నమస్తే బాబాయ్, మీ పేరు?
కోండ్రు చిన్నరంగారావు.
గన్నవరంలో ఏ ఊరు మీది?
గన్నవరంలో కాదు, మెట్లపల్లి.
మెట్లపల్లి. నియోజకవర్గం గన్నవరమేనా?
గన్నవరం నియోజకవర్గమే.
నియోజకవర్గం గన్నవరం.
నియోజకవర్గం.
ఇప్పుడు ఇక్కడ మీ ఊర్లో లేదా నీ వరకు ఇప్పుడు వల్లభనేని వంశీ గారు ఆహ్, మళ్ళీ ఎమ్మెల్యే గెలవాలనుకుంటున్నారా? లేకుంటే టీడీపీ నుంచి ఉన్న యార్లగడ్డ గారు గెలవాలనుకుంటున్నారా?
మాది మేము వంశీ గారు మనుషులు, వంశీ గారి నాయకత్వంలోనే ఉంటాం మేము.
హ్మ్. హ్మ్.
అంతవరకు టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీలోనే ఉన్నాం.
హ్మ్.
మళ్ళీ వైసీపీలోకి వచ్చినాక వైసీపీలోకి వచ్చాము.
హ్మ్.
మేము వైసీపీలోనే ఉన్నాం. మళ్ళీ వంశీ గారు
ఇప్పుడు అలా వంశీ గారు పార్టీ మారడం తప్పని లోకేష్ బాబు అంటున్నాడు. అది కరెక్టేనా?
అది కరెక్టో బాదు మాకు అనవసరం.
హ్మ్.
వంశీ గారు ఎటు ఉంటే మేము అటే ఉంటాం.
హ్మ్.
అది ఏ పార్టీ అయిన సమస్య కూడా.
హ్మ్. ఇప్పుడు వంశీ గారి గురించి మీ అభిప్రాయం ఎట్లుందండి అసలు?
బ్రహ్మాండమైన క్యాండిడేట్ అండి ఆయన.
హ్మ్.
పేదవాళ్ళకి ఎంత సహాయం చేసాడో మాకు తెలుసు.
హ్మ్.
మా ఊర్లో కూడా చాలామందికి రోజు జబ్బులు చేసిన వాళ్ళకి అంటే అరవై వేలు, డెబ్బై వేలు, యాభై వేలు అట్టా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మా గ్రామంలో నీళ్ళు లేవు అంటే అప్పటికప్పుడు టీడీపీలో ఉండగా నలభై వేల రూపాయలు స్పాట్ క్యాష్ ఇచ్చాడు సొంతంగా.
హ్మ్. హ్మ్. ఆయన సొంతంగా. హ్మ్.
అప్పటికప్పుడు నీళ్ళు లేవు
ఆ! మెట్లపల్లిలోనా?
మెట్లపల్లిలో.
ఆ!
ఏ బాబు ఈ లాగేలు కదా ఒకటిలే
ఆ! పోనీ ఆ! మెట్లపల్లిలో. హ్మ్.
వచ్చినా కానీ మనిషికి తలా రెండు వేలు, తలా మూడు వేలు, తలా ఒక ఐదు వేలు అట్ట ఇస్తాడు.
హ్మ్. ఆ! అవ్
మా ఊర్లో మెట్లపల్లిలో మటుకు వంశీ గారికి మంచి ఫేమస్.
ఫేమస్.
మా ఊర్లో మట్టు మెట్లపల్లి మట్టుకి.
మె మెట్లపల్లిలో. హ్మ్. వం మీ ఊర్లో ఎవరికన్నా ఆహ్, బాగా కష్టంలో ఉన్న వాళ్ళకి సాయం చేసిన సంఘటన ఏమైనా ఉందా?
మా మరి అదే ఆయన సహ కష్టంలో ఉన్న వాళ్ళకే సంఘటనలు సాయం చేసేది.
ఆ!
యార్లగడ్డది ఇప్పుడు ఎవరికి మాకు తెలియదు, సహాయం ఎవరు పొందల మెట్లపల్లిలో.
హ్మ్. యార్లగడ్డ గారిది. హ్మ్. హ్మ్.
ఎంతవరకు వంశీ గారిది సహాయం పొందినోళ్ళు మొత్తం పొందినోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇక తర్వాత పార్టీ పరంగా అంటే మాకు తెలియదు అది.
హ్మ్. ఇప్పుడు మీరు పార్టీ పరంగా పక్కన పెడితే యార్లగడ్డ వర్సెస్ ఆహ్, వల్లభనేని వీళ్ళిద్దరిట్లలో చూసుకుంటే ఎవరు మే హ్మ్.
మేము వంశీ వంశీ గారు బెస్ట్, వెయ్యి రెట్లు బెస్ట్ అది.
హ్మ్. ఎందుకని బాబాయ్ అట్లా మీరు నమ్ముతున్నారు?
ఎందుకంటే మాకు అంత నమ్మకం అది ఆయనంటే.
హ్మ్. హ్మ్. ఇప్
మేము ఏ పార్టీ గురించి కాదు, మేము వెళ్ళి అడిగితే
ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేస్తారని చెప్పేసి వినబడుతుంది. ఆహ్, ఏది అప్పుడు జరిగిన ఎన్నికల గొడవల వల్ల. అది ఎలా నిజంగా ఈయన కావాలనే చేయించాడా అట్లా? వంశీ గారు?
అది మాకు తెలియదండి. మళ్ళీ మేము చదువుకోలేదు, అది మాకు తెలియదు.
హ్మ్. హ్మ్. ఓకే. కాకపోతే ఆయన మాత్రం ఇప్పుడు రౌడీ రాజకీయాలు ఎవరు చేస్తారిక్కడ?
ఆయన మాత్రం నెంబర్ వన్. ఇక్కడ రౌడీజం ఏముందండి, ఆయన రౌడీజం ఏం చేయలేదుగా.
హ్మ్.
పేదోడు పక్కన ఎప్పుడూ ఉండాడు, అంతేగాని రౌడీజం బౌడీజం ఎప్పుడు చేయలేదు.
హ్మ్. హ్మ్. ఎప్పుడు చేయలేదు.
మేము ఎన్నోసార్లు వెళ్తూ ఉంటాము.
ఆ! మీరు గన్నవరం వెళ్లి కలుస్తారా ఆయనని అప్పుడప్పుడు?
మా మా కలుస్తూ ఉంటాం.
క కలుస్తాడా అతనకు?
మన నిన్న కూడా నిన్న కూడా మా పిల్లలు వెళ్ళారండి, కలిసారా?
ఆహా! కలుస్తాడా మామూలుగా సా సాధారణ ప్రజలతోని కలుస్తాడా?
కలుస్తారు, కలిస్తే మాట మాట్లాడతారు.
ఆ!
అట్లా వెళ్తారు.
ఆపు బ్రహ్మాండంగా. వంశీ గారి గురించి అసలు ఇది ఏం చెప్ప పని లేదు, అంతే.
ఆ! అంతేనా? వంశీ గారే గెలుస్తారంటారు.
వంశీ గారు డెఫినెట్గా నూటికి ముప్పై రూపాయలు గెలుస్తాం అనుకున్నాం.
గె
పార్టీ పైన ఏది వస్తుందో మాకు అనవసరం, గెలుస్తాడని మాకు ఒక గ్యారెంటీ.
ఆ! వంశీ గారైతే గెలుస్తారు గన్నవరంలో. బాబాయ్ నమస్తే. ఇది ఏ ఊరు బాబాయ్ మీది?
మాది ఏటమనగూడెమే.
వల్లభనేని వంశీ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి బాబాయ్ అసలు?
ఆయన దగ్గర మంచి ఉంది. ఏదో ఏదైనా చేయాలంటే ఇప్పుడు ముసలోళ్ళ మొక్కోళ్ళకి ఏమైనా కావాలన్నా ఇస్తాడయ్యా.
హ్మ్.
అది
పేద ప్రజలకు అందుబాటులో ఉంటాడా ఆయన?
అందుబాటులో అంటే వచ్చే అందుబాటులో ఉంటాడు, రాకపోతే మేము చేసేది ఏముండదు.
హ్మ్. అంటే మామూలుగా వచ్చినప్పుడైనా కలుపుకోపోతాడా?
వచ్చినప్పుడు కలుస్తాడు, అందరిని కలుపుకుంటాడు బాగానే
కలుస్తాడు. అభివృద్ధి పనులు చేస్తాడా అతను? ఊ అంటే గన్నవరం గురించి పట్టించుకుంటాడా లేదా అనేది? ఎందుకంటే ఇప్పటికి మూడు సార్లు గెలిచారు అతను.
తీసుకుంటాడు. ఏ ఇప్పుడు ఏ ఊరికి అయినా పట్టించుకుంటాడు ఆయన. వెళ్తే ముసలమ్మ మొక్క మాలంటాడు కనపడినా ఇక ఒక వెయ్యి రూపాయలు ఇస్తూ ఉంటాడు, తీసుకుంటాం.
హ్మ్. హుహు.
అది
హ్మ్. మా అంటే ఇప్పుడు యార్లగడ్డ ఆహ్, అలాగే వల్లభనేని గారు ఇద్దరున్నారు.
ఇక ఆ సమస్యలు మాకు ఎర్రగడ్డ ఈ సంగతి మాకు తెలవదు. ఆయన మాకు రూపాయి ఇవ్వలేదు, చేయలేదు,
ఎవరు యార్లగడ్డ గారు? అసలేమి ఇవ్వలేదు.
ఇవ్వలేదు. ఏముంది ఇప్పుడు మనం ఇచ్చాడని చెప్పంగా.
హ్మ్. హ్మ్.
అది ఏదో
ఎప్పుడు పట్టించుకోలేదా అతనొచ్చి? యార్లగడ్డ గారు ఎప్పుడు ప్రజల్ని కలిసారా ఎప్పుడన్నా? మీ దగ్గరికి ఎప్పుడన్నా వచ్చారా?
వస్తారండి, వచ్చారు, ఎలక్షన్ అప్పుడు తిరిగారు.
హ్మ్.
ఆయన తిప్పలు ఆయన పడ్డాడు, మా తిప్పలు మేము పడ్డాం.
ఎలక్షన్ తర్వాత మళ్ళీ కలవలేదింకా.
మళ్ళీ గెలవలా కలవలా,
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడే వస్తారిక.
వస్తాడో రాడో తెలీదు.
హ్మ్. సో, ఇప్పుడైతే ఇక్కడ మళ్ళా గన్నవరంలో వంశీ గారు గెలిచే అవకాశం ఉందంటారా?
ఇవన్నీ మనం ఎందుకండి నన్ను వాదిస్తావు, వాదిచ్చి మళ్ళీ రిస్క్ పెట్టుకుంటావు నాతో, వద్దు తీసే.
<chuckles> కాకపోతే వంశీ గారైతే మంచే అంటారు.
ఎవరు మంచి వాళ్ళు చెబుతారు. ఇప్పుడు నువ్వు వచ్చావు బాబాయ్ అని కూకున్నావు, సరే మంచోడు రా కూకున్నాడు అని చెబుతావు, అంతేనా?
హ్మ్. అవును. అవును. అంతే.
మనిషి మంచేలే.
మంచయితే మంచే మీకు.
మనిషి ఏంటండి ఏదన్నా ఉందా పెడతాడు, ఇక అంతే.
హ్మ్.
మనిషి మంచోడే.
మంచి మనిషి.
పోయిన ఎలక్షన్‌లో కూడా ఆయన మంచోడే.
హ్మ్.
ఆయన వల్ల ఏం ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
మంచిగానే చేసేవాడు అన్నీ.
హ్మ్.
లేబర్ ఏంటి చిన్నపిల్లలతో అయినా బాగానే మాట్లాడేవాడు.
హ్మ్.
కాకపోతే ఆయన కొంచెం ఇప్పుడు అటు వెళ్ళిన కాడ నుంచే కొంచెం రాలేకపోతున్నాడు కానీ లేకపోతే ఆయన మనిషి మంచి.
మామూలుగా అయితే వంశీ గారు మంచి మనిషే.
చాలా మంచోడు ఆయన.
పేదోళ్ళకి. ఎందుకంటే ఇప్పటికి ఒక ఎమ్మెల్యే మూడు సార్లు గెలవడం అంటే మామూలు మ్యాటర్ కాదు.
పే బాగానే చేశాడయ్యా.
హ్మ్.
ఇప్పుడు ఆడపిల్లలమైనా ఎవరమైనా ఆయన పలకరిస్తే మాట్లాడే మనిషి ఆయన.
ఇవన్నీ తప్పు ఉందని లేదులే
ఆ!
అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎంత పిల్లలతోనైనా మాట్లాడే వ్యక్తి ఆయన.
కానీయండి. ఇప్పుడు
ఆ!
బాగానే మాట్లాడేవాడు.
అందరితోని కలుపుకోబోతాడు. అందరిని కలుపుతాడు. హ్మ్. ఎవరికైనా సహాయమైనా చేస్తాడా అతను?
చేశాడు, చాలా మంది చేశాడు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు నేలు బోలని కూడా చాలా మంది బాగానే చేశాడు ఆయన.
హ్మ్.
అది అదే
మామూలుగా ఒక ఎమ్మెల్యే అంటే కొంతమంది ఎమ్మెల్యేలు ప్రజల్ని కలవరు. కానీ ఈయన అందరిని కలుస్తారంట నిజమేనా?
ఈయన కలిసాడయ్యా. ఈయన మటుకి అందరితో కలిసాడు, బాగానే కలిసాడు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఈయన ఏ పార్టీలో ఉన్నా సంబంధం లేకుండా ఈయనను చూసి ఓటేస్తారంటారా?
ఇక
ఈయన ఎక్కడ ఏ పార్టీలో ఉన్నా ఎవరికీ
ఓటు సంగతి
ఇక అయ్యా
సంబంధం లేదు.
అంటే మేమేం చెప్తాం బాబు, చెప్పు.
ఇక అయ్య అంటే తెలియదు కానీ మంచి ఉన్నన్నాళ్ళు కూడా మంచిగా చేశాడు.
అప్పుడు మేము తీసుకెళ్ళేది
ఇప్పుడు కూడా ఆయన మంచిగా చేస్తున్నాడు.
హ్మ్.
ఆయన గురించి అయితే చెప్పరుగా అయితే ఏం చెప్పుకోవటానికి ఏం లేదు.
ఓటు సంగతి
హ్మ్.
అది ఇక
మనకేం తెలుసండి. ఇప్పుడు మేము వేస్తూ ఉంటాం.
వంశీ గారైతే ఇప్పుడు ఆహ్, మీ ఊర్లో ఎవరికైనా ప్రజలకు ఉపయోగపడ్డాడా?
ఓట్లంటే
మామూలుగా ఎవరైనా పేద ప్రజలొచ్చినా వాళ్ళకేమైనా సాయం చేసారా అక్కడ?
చేశాడు, చాలా మంది చేశాడు. ముసలోళ్ళకి మొక్కోళ్ళకి ఉన్న హాస్పిటల్లో ఉండేవాళ్ళకి మేము హాస్పిటల్లో ఉన్నామయ్యా అంటే వాళ్ళకి డబ్బులు బొబ్బులు ఇస్తాము చేశాడు.
హ్మ్. హ్మ్. బానే చేశారు.
బాగానే చేశాడు.
ఇప్పుడు గన్నవరం నియోజకవర్గం బీబీగూడెంలో ఈ ఊర్లో వైసీపీ వైపు ఉన్నారా ప్రజలు, టీడీపీ వైపు ఉన్నారా అంటే మీరేమని చెప్తారు?
ఎక్కువ శాతం వైసీపీ పేరే ఉంటారు.
హ్మ్. ఇప్పుడు వంశీ గారి గురించి మీ అభిప్రాయం ఏందండి? ఆల్రెడీ రెండు సార్లు గెలిచాడు.
గారంటే ఎవరూ చెప్పలేమండి ఇవాళ.
హ్మ్.
ఇవాళ ఏ ఈ నియోజకవర్గం విషయంలో ఎవరూ చెప్పలేని పరిస్థితిలో ఉంది.
హ్మ్. అంటే వ్యక్తిగతంగా ఆయన ఎలాంటి వ్యక్తి వంశీ గారు?
అందులో ఆయన కూడా వ్యక్తిగతంగా చాలామంది మాకు మోటార్లు ఇచ్చాడు, నీళ్ళు ఇచ్చాడు, కాలువలు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అవి లేకపోతే మా ఊరికి పంట లేదు.
ఆ!
ఆయన మోటార్లు ఇవ్వబట్టి వాడు పంట పండుతుంది బాలంద్రగూడానికి.
ఈ చుట్టుపక్కల
బాలంద్రగూడ చుట్టుపక్కల బోర్లు అంతే కాలువ ఏమంటాయి,
ఈ చుట్టుపక్కల అందరూ ఎవరు అడిగినా కూడా మోటార్స్ గురించే మాట్లాడుతున్నారు. అంటే అంతకుముందు పరిస్థితి ఎట్లుండేది మోటార్లు లేనప్పుడు?
నీళ్లు ఉండేవి కదండి. ఒక ఏదో ఒక పంట వేసుకునే వాళ్ళం, పండితే పండేది, పోతే పోయేది.
హ్మ్.
మాగాణి కూడా సవ్యంగా పన్నెండు రోజులు లేవు.
హ్మ్.
ఇప్పుడు వంశీ గారు వచ్చి మోటార్లు ఇచ్చిన కానీ పంటలు బాగానే పండుతున్నాయి. మాగాళ్ళు పండుతున్నాయి, మెట్ట పండుతున్నాయి, మిర్చి పండుతుంది, ప్రతి అన్నీ పండుతున్నాయి.
హ్మ్. ఆ!
అన్నిటికీ నీళ్లు ఇప్పుడు వరకు కూడా అందుతూనే ఉన్నాయి.
హ్మ్.
అది ఆయన గెలుపు కొట్టడం సంగతి తర్వాత అనుకోండి, ఆయనకి సీటు వస్తే అది పరిస్థితి
హ్మ్. ఇప్పుడు ఒకవేళ సీటొస్తే మాత్రం ఆయనకు చేసిన మంచి పనులు ఉపయోగపడతాయంటారా అతనికి?
అనే అనుకుంటున్నాం రైతు వారీగా.
రైతు వారీగా.
రైతు వారి లేబర్లో కూడా ఉందనుకోండి, అది పార్టీ తరఫున ఆయనగా లేబర్కి ఎక్కువ సహాయం, రూపాయలు పదివేలు ఇరవై వేలు కావాలంటే ఆర్థికంగా హాస్పిటల్కి తీసుకెళ్ళనివ్వండి, కుటుంబ పరిస్థితులు బాగోకపోతే చూసుకునే ఉండే అవన్నీ చేస్తూనే ఉన్నారు ఆయన.
హ్మ్. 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 ఆహా!
బాగా భారీగా మళ్ళీ లక్షల కోట్ల మీద ఖర్చు పెడుతున్నారు ఆయన పెట్టడం.
ఆ! అవునా?
అంటే ఇక ఒకటి క్యాండిడేట్ని బట్టి పార్టీని బట్టి ఎట్లా ఉంటుందో మనకు తెలియదు అనుకోండి.
హ్మ్.
లేబర్లు కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ కమాస్లోని కొద్దిగా అటువా ఇటువా అన్నట్టు ఉన్నారు కానీ లేబర్లు బాగా ఆయనకి అనుకూలత ఉంది.
హ్మ్.
కాకపోతే బయట పడరు.
హ్మ్. మనసులో అయితే ఉంటదంటారు.
మనుషులు బాగా మనసుల్లో బాగా ఉంది, చేయగలుగుతారు వాళ్ళు ఆయనకి సపోర్ట్గా.
హ్మ్. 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 అంటే ఇక చిన్న పెద్ద తేడా లేకుండా అందరితోని బా మాట్లాడతాడా?
అందరితో బాగా మాట్లాడతాడు, ఏదైనా తప్పు ఉంటే ఖండిస్తాడు, అన్యాయం జరుగుతుంటే కేకేపిస్తాడు, అవసరమైతే ఇళ్ళకి వెళ్తాడు, ఏదైనా ఇల్లు కాలిపోయినాయి అంటే పదివేలు యాభై వేలు ఇస్తాడు, లక్ష రూపాయలు కావాలని వస్తే గ్రాంట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మాకు బాగుందులు పట్టాలు పట్టాలు కూడా ఇచ్చాడు. ఆనాది నుంచి లేవు భూములు పట్టాలు, ఆ భూముల పట్టాలు కూడా ఇప్పించింది ఆయనే.
ఆ! హ్మ్. ఏది ఇక్కడ బీబీగూడెం దగ్గర?
బీబీ కూడా దాదాపు పదిహేను ఇరవై ఎకరం పైన ఉంది ఇటు మొత్తం పట్టాలు ఇప్పించేశాడు ఆయన.
ఆ! హ్మ్.
ఒరిజినల్లో ఉంది ఇక్కడ, ఆ భూమి కూడా పట్టాలు ఇప్పించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా రాయల్టీగా చేపిస్తున్నాడు వర్క్ మట్టుకి.
హ్మ్.
అందులో తప్పు లేదు, ఆయన విషయంలో మాత్రం తప్పు లేదు.
హ్మ్.
ఇక పార్టీ విషయంగా ఏదన్నా అనేక మంది అనేక రకాలు అంటే అనొచ్చానండి, వ్యక్తిగతంగా తప్పు లేదు.
హ్మ్.
మనిషులు బాగా సహాయపడతారు, పేరున్న మనిషి సహాయపడతారు ఆర్థికంగా కానీ మాటకాతనంగా కానీ ఏదైనా కానీ ఆయన ఉపయోగపడతారు జనానికి, చేస్తున్నారు ఇవాళ.
వ్యక్తిగతంగా మంచి మంచి పేరున్న మనిషి ఇక్కడ? హ్మ్. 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 హ్మ్.
ఆయన లేకపోతే మాకు నీరు లేదు, పంటలు లేవండి. ఈ బోరు అంతే, ఇరవై కూడా ఇవన్నీ గోపాలగూడెం అవునండి, ఈ ఊర్లు మొత్తం అంతే.
హ్మ్.
కాకపోతే మీరు ఎవరన్నా టీడీపీ వాళ్ళని కలుసుకుని సంప్రదిస్తే వాళ్ళు ఎట్లా చెబుతారో మనకు తెలియని విషయం అనుకోండి.
హ్మ్. అంటే ఇప్పుడు యార్లగడ్డ గారు, అలాగే ఇప్పుడు వంశీ గారు వీళ్ళిద్దరిని పక్కన పెడితే ప్రజలు ఎవరి వైపు ఎక్కువ ఉండే అవకాశం ఉంది?
ఇంక ఇప్పుడు తెలిసే విధానంలో లేదండి అది.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం మామూలుగా పాత క్యాండిడేట్గా లెక్కేసుకుంటే వంశీ గారు బాగుంది,
మామూలుగా అయితే మనసులో ఎలా ఉంటది? హ్మ్. ఆయనకే ఫాలోయింగ్ ఉన్నదంటారు.
బాగా ఉంది.
హ్మ్.
అయితే ఇంక ఈయన బయటికి రాలేదు, యార్లగడ్డ వెంకటరావు గారు కూడా బయటికి రాలేదు.
హ్మ్.
ఏంటి అనేది ఇంకా విషయం పూర్తిగా తెలవట్లా.
హ్మ్.
ఆయన ఏం చేస్తాడో తెలియట్లే, ఏం చేయాలో కూడా ఆయనకి ఇంకా పరిగణలోకి వచ్చినట్టు లేదు ఆయనకి, లేదు ఇంకా ఆయనకి.
క్లారిటీ లేదంటారా? హ్మ్.
వంశీ గారు అంటారా, ఇప్పుడు ఫోన్ చేసి మనం వెళ్ళిపోవాలంటే ఆఫీస్కి వెళ్ళిపోయినా కానీ ఆయన ఫోన్ చేస్తే పనులు అయిపోతాయి.
హ్మ్. ఆహా!
మంచి పేరు ఉంది.
హ్మ్.
ఇవాళ నీరు లేకపోతే నాలుగు సంవత్సరాలు బట్టి ఆయన పుణ్యమేనండి ఈ ఏరియా మొత్తం.
హ్మ్.
కాకపోతే మీరు ఇంకొకరిని కలుసుకుంటే ఆయన వాళ్ళు ఏం చెబుతారు, అది టీడీపీ పార్టీని బట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ భూముల రేట్లు తక్కువ తగ్గిపోతున్నాయి, ysrcp లేకుండా తెలుగుదేశం లేకపోతే భూముల రేట్లు ysrcp వస్తే కృష్ణా గుంటూరు జిల్లాలో రేట్లు తగ్గిపోతాయేమో అనే ఉద్దేశం ఒకటి తప్ప ద్రోహం మాత్రం ysrcp చేయలేదు, వంశీ గారు చేయలే.
హ్మ్. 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 మంచిగా చేశారంటారు.
మంచి, బాగా మంచి, ఎటువంటి వాళ్ళకు కూడా మంచి.
హ్మ్.
లేని వాళ్ళకు కూడా డబ్బులు కావాలంటే పదివేలు హాస్పిటల్ అంటే ఆయనే మళ్ళీ డాక్టర్తో ఫోన్ చేసి తీసుకెళ్ళటం ఆయనే, తీసుకెళ్ళండి అక్కడికి నేను మాట్లాడతానంటే డాక్టర్లతో డాక్టర్లతో మాట్లాడి బెనిఫిట్ ఇవ్వటము, అసలు రూపాయి ఖర్చు లేకుండా.
హ్మ్. హ్మ్.
మా ఊర్లో చాలామంది ఉన్నారు అట్లా హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన వాళ్ళు, డిశ్చార్జ్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళు, చచ్చిపోవాల్సిన వాళ్ళు వాళ్ళకి రూపాయి ఆయన సహాయం చేయకపోతే రూపాయి కానివ్వండి, హాస్పిటల్లో రికమెండేషన్ అవనండి, చాలా గొప్ప పేరు ఉంది ఆయనకి,
హ్మ్. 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 సో, మొత్తానికైతే వంశీ గారు వ్యక్తిగతంగా చాలా మంచి.
చాలా మంచివాడు వ్యక్తిగతంగా.
హ్మ్.
ఇంకా అదే అపకారం చేస్తే ఒప్పుకోడు ఒకళ్ళకి, ఆయనకి చేసినా ఎవరికి చేసినా అపకారం అంటే ఒప్పుకోడు.
హ్మ్. హ్మ్. ఆ ఆ విషయంలో అంతా కరెక్ట్‌గా ఉంటారా? హ్మ్.
బాగా అంటే గిట్టినాళ్ళు ఇవాళ
ఇప్పుడు మామూలుగా మీరు ఇక్కడ ఊర్లో నుంచైనా గూడా ఆహ్, అక్కడికెళ్ళి మేము కలుస్తాను, ఒకసారి కలవండి, ఇక్కడ ఆపదుందంటే కలుస్తాడా అతను? వంశీ గారు?
మనం వెళ్తే మనం వెళ్తే ఆయన ఆఫీస్కి ఫోన్ చేసి వెళ్తే పలానా టైంలో ఉంటానంటే ఖచ్చితంగా ఉంటారు ఉంటారు దాన్ని బట్టి పరిష్కారం చేస్తారు.
అదే మనం వెళ్తే కలుస్తాడా? ఉంటారు. ఆ! హ్మ్.
మంచి ఆలోచన ఉంది.
తిప్పడం ఏముండదు.
చెప్పడం నువ్వురా రేపురా నేను ఎక్కడికి పోతున్నాను అనరు.
హ్మ్.
ఆయన ఎక్కడ ఏదైనా వర్క్ ఉంటే మాత్రం ఇదిగో పలానా రోజు వరకు నేను రావట్లేదు, ఆ రోజు రండి, ఈ లోపల పార్టీ ఆఫీసులో సంప్రదించండి, సంప్రదించి దాన్ని బట్టి మీరు సలహా పొందండి, లేని పక్షంలో నేను వస్తాను అప్పుడు మాట్లాడదాం అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి కాదు అక్కడికి ఆఫీస్కి, ఆఫీసుకు రమ్మంటారు, మాట్లాడతారు, సెటిల్ చేసేస్తారు, ఆయన
ఆ! హ్మ్. సో, ఎక్కడికైతే అక్కడ ప సమస్యల పరిష్కారం జేస్తారు.
చేస్తారు.
హ్మ్.
నువ్వు పుట్టుదాకా వెళ్ళాల్సినంత అవసరం కూడా అంత అత్యవసరం ఉండదు ఇక్కడ ఈ ఏరియాలో మాకు తెలిసినంతలో.
హ్మ్. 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 మీకు తెలిసినంత వరకు.
బాగానే ఇప్పుడు మనం ఏ పార్టీ అన్నా ఉండండి, వ్యక్తిగతంగా నేను ఆయన చెప్పుకునే మాటలు ఎమ్మెల్యేగా ఆయన చేశారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏ పార్టీలో నుంచి ఏ పార్టీ మారారని మనకు అనవసరం.
హ్మ్. అవును.
వ్యక్తిగతంగా ఉంది, వెయిట్ ఉంది, సహాయపడ్డారు జనానికి,
హ్మ్. వ్యక్తిగతంగా అయితే ఆయనకు మంచి ఫాలోయింగ్ ఉందంటారు. హ్మ్.
సహాయపడటంలో ఎక్కువ ఉంది.
హ్మ్.
ఇంకా ఈయన లీడింగ్లోకి రాలా, ఎవరో
హ్మ్. యార్లగడ్డ గారా?
యార్లగడ్డ గారు రాలే అసలు. ఆయన ఏమి చేయటం కానీ ఇంకా మొదలు పెట్టలే.
హ్మ్.
ఆయన భవిష్యత్తులో ఏం చేస్తాడో ఏంటనేది ఇక ఆయనకి తెలియాలి అది.
హ్మ్. హ్మ్.
ఈయన మాత్రం అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా మొత్తం సహాయపడేది ఈయనే.
హ్మ్.
మోటార్లు కానివ్వండి, నీళ్ళే కానివ్వండి, ఏమన్నా కానివ్వండి, పట్టాలు ఇప్పినండి, అందరూ పొందిన వాళ్ళే, సహాయం పొందిన వాళ్ళే ఆయన ద్వారా
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీ బీబీగూడెంలో పట్టాలు ఇప్పించారా ఎవరికన్నా?
ఇప్పించారండి.
హ్మ్.
అప్పుడు ఇక్కడ వామదొడ్లు ఉండే ఒక పది పదిహేను ఎకరాలు, అవన్నీ తల పది సెంట్లు, తల ఐదు సెంట్లు, తల ఇరవై సెంట్లు ఉన్నాయి, అవన్నీ ఇప్పించారు.
హ్మ్. హ్మ్.
భూములు ఉండే ఇక్కడ ఒడి చెరువు లోపల, వాటికి పట్టాలు ఇప్పించారు.
హ్మ్. హ్మ్.
అందులో సమస్య ఏం లేదు.
హ్మ్.
ఇల్లు లేని వాళ్ళకి ఖర్చులు సహాయపడతాం, ఇల్లు తగలడిందంటే పదిహేను వేలు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష ఇవ్వటం, ఏ ఆయనకు తోచినంత ఆయన చెప్పిన మాట వినుకుని చక్కగా చేసుకుంటే బాగానే ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పార్టీ వ్యక్తిగతంగా మనకు అనవసరం, వేరేది వేరే పార్టీ గురించి మనకు అవసరంలా.
హ్మ్.
ఒక ఎమ్మెల్యేగా ఆయన బాధ్యత గురించి చెప్తున్నాం.
హ్మ్. అంటే ఇప్పుడు ఇక్కడ కొద్దిగా రోడ్డు సమస్యలవి బాగున్నాయి గన్నవరంలో అంటారు.
రోడ్డు సమస్య అంటే రోడ్డు సమస్య కాంట్రాక్ట్కి ఇచ్చారండి. ఆయన కాంట్రాక్ట్ కొంతవరకు చేశారు.
హ్మ్.
ఆయన ఎందుకని బిల్లులు పాస్ అవ్వలేదనే ఉద్దేశం మీద మానేశారని అంటున్నారు.
హ్మ్.
అది ఎంతవరకు అనేది గవర్నమెంట్కే తెలియాలి, ఆ కాంట్రాక్టర్కే తెలియాలి, మా బుట్టాళ్ళకి తెలియదు.
హ్మ్.
ఈ రోడ్డు మాత్రం కొంత చేశారు చేయటం, మరి ఎందుకనో ఆగిపోయారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విషయం వాళ్ళకి తెలియాలి. ప్రభుత్వం ద్వారా ఆయనకి డబ్బు అందలేక చేయలేదా, ఒకవేళ ఆయనే తప్పుకోవాలనుకున్నారా, మళ్ళీ వచ్చి చేస్తారా అనేది ఇక మనకు తెలియని విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెడతాం ఒక వంతు పని చేశారు చేయటం.
అంటే ఇప్పుడు రోడ్డు తప్పించి మిగిలిన కార్యక్రమాలైతే బానే అన్నీ బానే రోడ్లు ఒకటే సమస్య.
రోడ్డు తప్ప అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. ఒక రోడ్డే, అది కూడా కాంట్రాక్టర్ మొదలుపెట్టాడు
హ్మ్.
మొదలుపెట్టారు రోడ్డు గురించి అడుగుతుంటే
హ్మ్. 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 ఇది చేయలేదన్నట్టు ఇగ ఆయన.
ఈంది కాదు కదా, ఆర్ఎన్బి వాళ్ళది కదా అది, ఆర్ఎన్బి వాడు చూసుకుంటారు.
హ్మ్. అవును.
అదే ఈంది ఈంది అని అంటలా, ఈ కాంట్రాక్టర్ గురించి మనం చెప్పాము.
హ్మ్.
ఇప్పుడు మనం చెప్పింది కాంట్రాక్టర్ గురించే.
అవును. హ్మ్. హ్మ్.
మరి ఆయన ఎందుకు ఆగాడు?
ఇ ఇవి తప్పించి మిగిలిన అన్ని పనులు మాత్రం బా హ్మ్.
అన్ని పనులు కంప్లీట్. మీకు పెన్షన్లు తెప్పినండి, హౌస్ లోన్లు ఇప్పినండి, హౌస్ కట్టుకోవటానికి స్థలాలు ఇప్పినండి, అన్నీ బాగా చేసుకొస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో డౌట్ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆర్ఎన్బి వాళ్ళ లోపాలు ఏయో కాంట్రాక్టర్ కొంత చేశాడు ఆగిపోయారంటే అది వేరు అనుకోండి.
హ్మ్.
ఇదేం కాదు, ఈయన చేతుల్లోది కాదు అది.
సంక్షేమ పథకాలయితే అందరికి వస్తున్నాయి ఇక్కడ.
సంక్షేమ పథకాలు మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్గా వస్తున్నాయి.
హ్మ్.
ఏది ఇచ్చినా ఇది వచ్చేస్తుంది,
ఇప్పుడు మన పార్టీ, వేరే పార్టీ అని తేడా లేదు.
అది లేదు.
హ్మ్.
వెళితే చాలు, ఏ పార్టీ అయినా వస్తారు, ఆయన కాకేస్తే వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కడుపులో ఉద్దేశాలు వేరే ఉంటే అవి వేరే అనుకోండి. మళ్ళీ అందరూ వెళ్తారు, సంప్రదిస్తారు, ఆయన సలహా చెబుతాడు, అవసరమైతే ఆర్థికంగా సహాయం చేయగలుగుతారు, అందులో డౌట్ లేదు.
హ్మ్. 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 హ్మ్.